రేవంత్ రెడ్డి ఉసిగొల్పినటువంటి ఒక వ్యక్తి ఎవరన్నారంటే అది తీన్మార్ మల్లన్న.
teenmar mallanna గతంలో మీ పార్టీలో కూడా ఉండే కదా గవర్నమెంట్.
ఆ ఎంఐఎం తప్ప అన్ని పార్టీలతో దోస్తాను చేస్తారు ఆయన. జీతగాడు. ఈ రోజు కూడా సీఎం కేసీఆర్ గారు మేము ఇస్తున్నటువంటి జీతగాడు అని చెప్పాడు కదా, ఈ రోజు ఎమ్మెల్సీకి జీతం వస్తుంది కదా, ఈయన కూడా జీతగాడే కదా.
అవును, ఆ విషయం ఓకే. తీన్మార్
బరాబర్ చెప్తున్నా, జీతగాడనే చెప్పండి. ఆర్ కృష్ణయ్య అనేటువంటి వ్యక్తి దాదాపుగా తన జీవితాన్ని నిజంగానే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను బీసీని, బీసీ ఓట్లు మాత్రమే కావాలి అని ఎందుకు చెప్పలేకపోయిండు తీన్మార్ మల్లన్న? ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాడు కదా, తీన్మార్ మల్లన్నకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేయి, ఎలక్షన్లకు వెళ్ళు.
నమస్తే, welcome to Zindagi media. ఇక ఈ మధ్య తెలంగాణలో బీసీ రాజ్యాధికారం అని ఒక నినాదం అయితే వినిపిస్తుంది. దానికోసం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్సీ చాలా పెద్ద ఎత్తున అదే లైన్లో వెళ్తున్నారు. మరీ అగ్రెసివ్గా ఆయన ఎంతవరకు వెళ్ళినంటే, నాకు ఓసీలో ఓట్లు అక్కర్లేదు, నాకు ఓసీలు ఓట్లు లేకున్నా సరే నేను గెలుస్తా, నేను పోటీ చేస్తా, అసలు ఆ ఓసీలు మద్దతు లేకున్నా నేను గెలుస్తా, నాకు వాళ్ళ అవసరం లేదు, అసలు వాళ్ళని లెక్కలోకే తీసుకోను అన్నట్టు స్పష్టంగా విభజిస్తుండు. ఓసీలు మాకు వద్దు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక ఆయన పేరు అవసరం లేదు, మీకు అర్థమై ఉంటుంది. మరి ఆయన ఈ కామెంట్లతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది రెడ్డి మంత్రుల మీద, అగ్రకుల మంత్రుల మీద కూడా ఆయన కామెంట్లు చేస్తున్నాడు, విమర్శిస్తున్నాడు. ఏకంగా ఒక్కోసారి సీఎం రేవంత్ రెడ్డి మీద కూడా విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. మరి ఇదైతే పెద్ద కలకలం అయితే రేపుతుంది. డైరెక్ట్గా ఇంకా ఆయన మీద పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాకపోతే అక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది బీసీ నాయకులు అయితే ఆయన మీద కాస్త గుస్సా అవుతున్నారు. మరి ఆయన మీద చర్యలు తీసుకుంటాము అని అంటున్నారు. మరి తీసుకుంటారా తీసుకోరా అవన్నీ తర్వాత. కానీ బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఉండి ఇలా అంటే ఒక ఒక వర్గం నాకు అవసరం లేదు అనేది అనడం ఎంతవరకు సమంజసం అనేది మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
మీరు చూసింటారు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇటీవల పట్టభద్రుల స్థానం నుంచి ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్సీ, ఇందాకనే మనం చెప్పినాము, ఆ రెడ్డిల ఓట్లు అసలు ఓసీల ఓట్లు నాకు వద్దు, వాళ్ళు లెక్కనే లేరు, వాళ్ళు లేకున్నా నేను గెలుస్తా అంటున్నారు.
ఇక్కడ జరుగు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది కులగణన అనేటువంటిది కేవలం హిందువుల మధ్య చిచ్చు పెట్టడానికి ఒకటి, డైవర్టు రాజకీయాలు చేయడానికి ఒకటి. తీన్మార్ మల్లన్న అనేటోడు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే ఆయనని ఆ మాటలు మాట్లాడడానికి ప్రోత్సహించింది ఎవరు అనుకుంటున్నారు మీరు?
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే తీన్మార్ మల్లన్న, సరే ఆయన పేరు చెప్పాల్సి వచ్చింది, తీన్మార్ మల్ల తీన్మార్ మల్లన్న,
హలే చెప్పండి, బరాబర్ చెప్పండి. ఎందుకు తీన్మార్ మల్లన్న మనం ఇస్తున్నటువంటి జీతంతో జీతం తీసుకునేటటువంటి జీతగాడు. ఈరోజు కూడా ఆయన సీఎం కేసీఆర్ గారు మేము ఇస్తున్నటువంటి జీతగాడు అని చెప్పాడు కదా, ఈరోజు ఎమ్మెల్సీకి జీతం వస్తుంది కదా, ఈయన కూడా జీతగాడే కదా.
అవును ఆ విషయం ఓకే. తీన్మార్
బరాబర్ చెప్తున్నా, జీతగాడనే చెప్పండి.
తీన్మార్ మల్లన్నకు సామాజిక వర్గము, మీ కేంద్ర మంత్రి బండి సంజయ్ సామాజిక వర్గము, అరవింద్ సామాజిక వర్గము, ఎంపీ, వీళ్ళంతా ఒకటే సామాజిక వర్గము, వీళ్ళంతా ఒక్కటయ్యర్రు, తీన్మార్ మల్లన్న వెనుక వీళ్ళే ఉన్నారు, వీళ్ళుండే మాట్లాడిపిస్తున్నారు అని కూడా అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే డైరెక్ట్ మొన్న ఆరోపించారు వాళ్ళు.
teenmar mallanna సామాజిక వర్గము, నా సామాజిక వర్గము, ఆయన సామాజిక వర్గము, బండి సంజయ్ గారి సామాజిక వర్గము, ఇవన్నీ పక్కన పెడితే ఖమ్మంలో ఉన్నటువంటి రెడ్డిలను, రెడ్డి నాయకులను, కాంగ్రెస్ మంత్రులను, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి నాయకులను, రెడ్డి మంత్రులను, రెడ్డి ఎమ్మెల్యేలను బ్లాక్మెయిల్ చేయాలి. వాళ్ళందరూ ఒకవేళ రేవంత్ రెడ్డి కుర్చీని దింపాలి అనుకుంటే ఈ విధంగా దాడి చేపియాలి, కులం పేరుతో దాడి చేపియాలి, వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఉసిగొల్పినటువంటి ఒక వ్యక్తి ఎవరన్నారంటే అది తీన్మార్ మల్లన్న.
అంటే రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న ఈ కామెంట్ల వెనుక రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారంటారు మీరు.
రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సీఎం రేవంత్ సీఎం నేనేమంటే సీఎం రెడ్డే.
సీఎం కూడా రెడ్డియే కదండి,
ఇప్పుడున్నటువంటి ఆరుగురు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ ఆరుగురు మంత్రులకు ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డికి పొక్కట్లేదు, పడట్లేదు. వాళ్లకు వాళ్లకు మధ్యలో చిచ్చు జరి చిచ్చు రేగింది. మరికొద్ది కాలంలో జన వచ్చే జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో ముఖ్యమంత్రి చేంజ్ కాబోతున్నాడని మనం యూట్యూబ్లో ఉన్నటువంటి మేధావులు కానీ టీవీలలో మేధావులు కానీ చెప్తుంటే న్యూస్ వస్తూనే ఉంది.
న్యూస్ వస్తుంటుంది లేండి.
కానీ దీనిని దీనికి ఎవరు ఆయనకు ముప్పు అంటే నల్గొండలో ఉన్నటువంటి రెడ్డిలు, ఖమ్మంలో ఉన్నటువంటి రెడ్డి, అదే జిల్లాలకు చెందినటువంటి ఈ యొక్క తీన్మార్ మల్లన్నను ఉపయోగించుకొని బీసీలను మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి, తన జేబులో పెట్టుకోవాలనేటువంటి ఒక కుట్ర వన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈ రేవంత్ రెడ్డి గారి కుట్రలో భాగమే ఈ యొక్క teenmar mallanna మాట్లాడుతున్నటువంటి మాటలు అని నేను అంటున్నాను. బండి సంజయ్ గారికి కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీలకు కానీ సేమ్ సామాజిక వర్గం అని చెప్పారు మంత్రుల గురించి, బండి సంజయ్ గారి గురించి చెప్పారు మీరు. ఆయనకు కానీ ఈయనకు ఎటువంటి సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీ ఒక మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉండి జనాలకు ఏ విధంగా సాయం చేయగలుగుతాము అంటే కింది స్థాయిలో కూడా ఈరోజు ఒక కేంద్ర మంత్రి స్థానంలో ఉండి ఈరోజు గల్లీలో జరిగినటువంటి విషయాలను కూడా తన భుజాలపై భుజాలపై వేసుకొని ఆ యొక్క విషయాలను బయటికి తీసుకొచ్చేటువంటి నికార్సైన నాయకుడు ఎవరన్నా అంటే బండి సంజయ్ గారు. అటువంటి వ్యక్తిని ఇటువంటి తీన్మార్ మల్లన్న లాంటి ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే teenmar mallanna లాంటి వ్యక్తులకు జతకట్టడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. అసలు ఆయనకు ఆయనకు సంబంధమే లేదు.
రెండవది
అంటే teenmar mallanna గతంలో మీ పార్టీలో కూడా ఉండే కదా, అప్పుడు కేసీఆర్ గవర్నర్ కేసీఆర్ గవర్నర్
ఆయన లేని పార్టీ ఏది మరి? ఆ ఎంఐఎం తప్ప అన్ని పార్టీలతో దోస్తాను చేస్తారు ఆయన. ఆ ఎంఐఎం కూడా లోపల దోస్తాను చేస్తున్నాడు మరి.
కేసీఆర్ అరెస్ట్ చేసినప్పుడు ఆయనకు బెయిల్ ఇప్పించింది మీరే. అర అరవింద్కు చాలా సన్నిహితుడు అని చెప్తారు teenmar mallanna, అందుకే వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అరవింద్ గారికి సన్నిహితుడు, మరి బీజేపీలో ఎందుకు ఉండలేకపోయిండు? బండి సంజయ్ గారికి సన్నిహితుడు. ఆ రోజు ఒక ఆడపిల్ల అంటే ఈ తీన్మార్ మల్లన్న జైల్లో ఉన్నప్పుడు ఆయన భార్య వెళ్ళి ఒక ఆడపిల్ల వాళ్ళందరి దగ్గర సహాయం కోరితే సహాయం చేయడానికి, ఒక చెల్లికి సహాయం చేయడానికి, ఒక తల్లికి సహాయం చేయడానికి వాళ్ళందరూ ముందరికొచ్చి ఆ రోజు తీన్మార్ మల్లన్నను బయటికి తీసుకొచ్చిండ్రు. ఆయన కూడా అంతే, ఇంతకుముందుకు రేవంత్ రెడ్డి గారు ఓడమల్లయ బోడిమల్లయ అన్నట్లు ఉన్న రోజులు ఉన్నాడు. వీళ్ళందరినీ బోడి మీద పెట్టి ఆ తెప్ప దాటేసిన తర్వాత బోడి మీద పెట్టిపోయింది అందరినీ. ఇప్పుడు బోడి లింగాలు వీళ్ళందరూ నాకు అంటున్నారు. నిజంగానే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను బీసీని, బీసీ ఓట్లు మాత్రమే కావాలి అని ఎందుకు చెప్పలేకపోయిండు teenmar mallanna? ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాడు కదా, తీన్మార్ మల్లన్నకు దమ్ము ధైర్యం ఉంటే, చీము నెత్తురు ఏమని ఉంటే ఈరోజు రాజీనామా చేయి, ఎలక్షన్లకు వెళ్ళు, కేవలం బీసీ ఓట్లతోన గెలవమని చెప్పు. ఎవరు వద్దంటుండ్రు? ఆయన మాట్లాడే మాటలకు బీసీలు కూడా అసహించుకుంటున్నారు కదా. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి బీసీల గురించి మాట్లాడితే తప్పు లేదు, మాట్లాడు, వాళ్ళ డెవలప్మెంట్ గురించి మాట్లాడు, తప్పు లేదు. మొత్తాన్ని ఒక వర్గాన్ని పక్కన పెట్టేసి వాళ్ళతోన ఓట్లు వేయించుకున్న తర్వాత, ఒక మంచి వ్యక్తిగా నటించి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు మొత్తం నేనే అంటున్నాడు కదా, అది ఎంతవరకు సమంజసమని బీసీకి సంబంధించిన నాయకులే అడుగుతున్నారు. రెండవది, ఆర్ కృష్ణయ్య అనేటువంటి వ్యక్తి దాదాపుగా తన జీవితాన్ని బీసీ కులాల కోసం, బీసీ డెవలప్మెంట్ కోసం పోరాడిండు. మనం చదువుకున్నప్పటి నుంచి కూడా దాదాపుగా మనం ఇంటరు టెన్త్ చదువుతున్నప్పటి నుంచి కూడా ఆయన పేరు వినబడుతుంది మనకు. ఈ ఆర్ కృష్ణయ్య అనేటువంటి వ్యక్తి బీజేపీ దగ్గర అవుతున్నాడు అనేటువంటి తెలుసుకున్నటువంటి విషయం తెలుసుకొని రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క బీసీ కులాలను కానీ బీసీ వాళ్ళను కానీ ఈ యొక్క సంఘాలను కానీ విడగొట్టాలి అనేటువంటి ఉద్దేశంతోన తీన్మార్ మల్లన్నని ఉసిగొల్పినని నేను ఆరోపిస్తున్నాను. అదే నిజం కూడా ఆరోపణ కదా ఇక్కడ జరుగుతున్నటువంటి. ఓకే, ఈ రేవంత్ రెడ్డి డైవర్షన్ రాజకీయాలకు mallanna రియాక్షన్ అనేటువంటిది ఆ విధంగా ఉందని నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎన్కుండి మల్లన్నను నడిపిస్తున్నారు అని మీరు అంటున్నారు.
Hundred percent.
మరి రేవంత్ రెడ్డి కూడా రెడ్డియే కదా, అంటే రెడ్డిలను తిడితే ఆయన తిట్టినట్టు కదా.
రెడ్డిలను తిడితే ఆయన తిట్టినట్లని నేను చెప్ నేనేమంటున్నా అండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నాడు, తన కుర్చీని కాపాడుకోవడానికి రెడ్డిలను తిట్టినా ఏమనడు, బీసీలను తిట్టినా ఏమనడు, ఎస్సీలను తిట్టినా ఏమనడు, ఎస్టీలను తిట్టినా ఏమనడు, గుళ్ళు గూలగొట్టినా ఏమనడు, గుళ్ళల్లో మొత్తం సర్వనాశనమైనా ఏమనడు. ఎందుకేమన్నాడంటే ఆయనకు కుర్చీ మాత్రమే ఉండాలి, కుర్చీ కోసం మాత్రమే తాపత్రయం. నేను సీఎం కావాలని ఎప్పటి నుంచో కలలు కన్నాను, ఇప్పుడు అయ్యానని చెప్తున్నాడు.
ఆ కన్న కలలను ఈరోజు సాకారం అవుతున్నాయి కదా. ఆ కుర్చీ ఎక్కడ చేజారిపోతుందో అనేటువంటి ఒక అభద్రతా భావంలో మిగతా రెడ్డిలందరినీ దూరం చేయాలి, వాళ్ళ భయభ్రాంతులను గురి చేయాలి, వాళ్ళని నేను డైరెక్ట్గా అనలేను కాబట్టి teenmar mallanna అనేటువంటి ఒక ఆయుధాన్ని తీసుకొని ఆయన ద్వారా అనిపించాలనేటువంటి ఉద్దేశంతోన తీన్మార్ మల్లన్నని ఉసిగొల్పుతున్నాడు అని చెప్తున్నాను.
ఓకే, మొత్తంగా అది teenmar mallanna వెనుక మొత్తం రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి రాజకీయాల కోసం తీన్మార్ మల్లన్నను ఉసిగొల్పుతున్నారు, అలా మాట్లాడిపిస్తున్నారు అంటున్నారు. కాకపోతే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఒక శాసన శాసన మండలి సభ్యునిగా ఉండి ఇలాంటి కామెంట్లు చేయడం అనేది చాలామంది ఆయన అభిమానులను అయితే బాధ పెడుతుంది. మరి ఆయన ఇంకా ఆయన అలాగే ఉంటాడా, మరి ఏమైనా మార్చుకుంటాడా అనేది చూద్దాం. అది ఈరోజు discussion. Thank you Tirupati Reddy గారు.
నమస్తే అండి.